ఈరోజు ఆనందానికి హద్దులు ఉండవు.
Congratulations.
ఏమా, thank you so much, congratulations మా.
V Gayatri. Rajeshwari.
Job చేశాడు. అయినప్పుడు కూడా ఎన్నో ఏళ్ళ నుంచి ప్రిపేర్ అవుతా ఉన్నాడు.
ఓకే,
అలా అయినాం సార్.
అసలు లేదు, ఏదో చెప్తున్నారు వెనుక పక్క నుండి.
అండ్ రెండోది, congratulations to everybody who have cleared the exam. ఎందుకంటే I think it's taken three years for getting the results. ఆ పెయిన్, ఆ టైం ఎంత వాల్యుబుల్ మీకు అన్నది we know, because any exam, state government exam, it will take some time. కానీ దానికి కృషి చేసి మళ్ళీ మళ్ళీ రాయాలి అనే దీంతో పట్టుదలతో ఉన్నారు అందరూ. So that is really great and congratulations for that as well and to your parents also. ఎందుకంటే మీ పేరెంట్స్ సపోర్ట్ లేకుండా మీరు ఇక్కడ వరకు వచ్చి ఉండరు మోస్ట్ ప్రాబబ్లీ. అండ్ దీని నుంచి కూడా ఇందాక వీళ్ళందరూ చెప్తున్నట్టు you have to grow better. ఇప్పుడు మీలోని ఎంతమంది ఉన్నారో అందరూ కూడా నెక్స్ట్ ఎగ్జామ్స్ క్లియర్ చేయాలని I'm hoping. And again also దీనిలో ఒక స్మాల్ థింగ్ ఏంటంటే, రీసెంట్గా మీ అందరికీ చాలా న్యూస్లో తెలిసింది ఉండుంటుంది, ఉదయ్ భాస్కర్ అని చెప్పేసి ఒక కానిస్టేబుల్ ఐపీఎస్ అయ్యారు with seven nought eight rank in all India. So దాంట్లోని he has a trigger point. So అట్లా ట్రిగర్ పాయింట్ అన్నది ప్రతి వాళ్ళలో ఉంటుంది ఎక్కడో ఒక చోట. He is just a constable అని ఎప్పుడు అతను అనుకోలేదు. నేను చదివాను, నాకు ఆ నాలెడ్జ్ ఉంది, దీని నుంచి నేను ఇంకా ఎదగలను అనే ఒక అతని మీద అతనికి నమ్మకం ఉంది. దట్ నమ్మకం is the main post key thing for every one of you people. So చాలామంది ఏమనుకుంటారంటే నేను ఇక్కడితో ఆగిపోతాను, కానిస్టేబుల్ వచ్చింది, సెటిల్డ్ ఫర్ లైఫ్ అనుకోద్దు. మీరందరూ మోస్ట్ ప్రాబ్లీ క్వాలిఫై అయిన వాళ్ళందరూ చాలా తక్కువ ఏజ్ ఉన్నారు. So you have a lot of scope in future. And my humble suggestion for everybody is be fearless completely. అంటే మీరు జాబ్లోకి వెళ్ళిన తర్వాత మీ training is the most important. దాంట్లో వన్ ఆఫ్ the best కింద నిల్చోవాలి అని ఒక హెల్దీ కాంపిటీషన్ క్రియేట్ చేసుకోండి అమాంగ్ you people. మళ్ళీ మీరు అందరూ ఇదే డిస్ట్రిక్ట్కే వస్తారు, డిస్ట్రిక్ట్ టోపోగ్రఫీ ఐడియా ఉంది, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఐడియా ఉంది. So that means you can become one of the most successful constables. దీంట్లోని అగైన్ టూ థింగ్స్ ఉంటాయి. Any constable or any S I or any D S P or any S P, దానిలో టూ టైప్స్ ఉంటాయి. ఒకటి కానిస్టేబుల్, రెండోది best constables. Best S I, best S I, D S P best D S Ps. So దీంట్లోని I hope you all people become the best. ఎందుకంటే మీరు ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత A to Z every small arena కూడా నేర్చుకోవడానికి ట్రై చేయండి. మీరు ఎట్లా తయారీ అవ్వాలంటే after the training and after your district training also that మీ మీద రిలై అవ్వాలి ఒక స్టేషన్, ఆ రేంజ్కి మీరు వెళ్తారు అని I'm hoping. And completely you are new batch కాబట్టి టెక్నాలజీ మీద చాలా చాలా ఫోకస్ చేయండి. Complete policing has become technology oriented. So me technology usage for the police is also very important and vice versa. So and also communication skills for everybody. I'm hoping మన ఇన్స్టిట్యూట్ ఆల్రెడీ ఇక్కడ మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పించి ఉంటుంది, కానీ దీనికన్నా బెటర్గా ఇంకా ఎలా కమ్యూనికేట్ చేయాలి to superior officers, to outsiders, ఏం చేయాలి అన్నది మీరు ఇప్పటి నుంచే నేర్చుకోవడం స్టార్ట్ చేయండి. Once you go into posting, trust me, it is very very difficult, very difficult and very ruthless job. కాకపోతే మీరు నైట్ పడుకునేటప్పుడు హ్యాపీగా పలానా థింగ్ ఈరోజు నేను చేశాను, పలానా పర్సన్కి నేను ఈరోజు హెల్ప్ చేశాను అని పడుకునేవి రెండే రెండు జాబ్స్. ఒకటి డాక్టర్స్, రెండోది పోలీస్. ఈ రెండిట్ల మీదే మొత్తం సొసైటీ అంతా రిలే అయ్యి డిపెండ్ అయ్యి ఉంది. సో ఒక కానిస్టేబుల్ కరెక్ట్గా చేయాలి అన్నా రాంగ్ చేయాలి అన్నా మనమే. సో ఒక మీరు ఒక రైట్ స్టెప్ తీసుకుంటే ఒక మనిషిని కాపాడిన వాళ్ళు అవుతారు.
అదే ఒక చిన్న ఇనాక్షన్ చేశారు అంటే అదే మనిషి ప్రాణం పోయే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి పోలీసులు అండ్ డాక్టర్స్ వీళ్ళిద్దరికీ హ్యూజ్ రెస్పెక్ట్ ఉంటుంది ఇన్ our entire army. ఇవన్నీ is like national level, but to the local level ఈ రెండింటికి the most importance ఉంటుంది. So I really hope you understand the importance of you in the police department. Every constable is special, every A S I and every S I, every P S I, everyone is special in the police department. ఒక్కొక్కరికి ఒక్కొక్క కైండ్ ఆఫ్ థింగ్స్ ఉంటాయి, దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. సో అలాంటిది మీరు యూటిలైజ్ చేసుకొని in future also I A S, I P S, D S Ps, anything of your wish, you can reach the goal. కాకపోతే దాని మీద ఎఫర్ట్ పెట్టండి. నైట్ డే అని లేకుండా ఎనీ వర్క్ వర్క్ చేస్తా కూడా చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా సక్సెస్ఫుల్ అయిన ఆఫీసర్స్ని కూడా మేము చూసాం మా కల్లారే. సో మీ అందరి దాంట్లో కూడా ఎంతమంది అయితే కానిస్టేబుల్స్ కింద సెలెక్ట్ అయ్యారో అంతమంది మళ్ళీ డిఎస్పీస్ కింద, అంతమంది ఐఏఎస్, ఐపీఎస్లు అవ్వాలని నేను కూడా కోరుకుంటున్నాను from the institute. So thank you so much, but keep that effort, keep that in your mind that your parents are really fortunate that మీలాంటి పిల్లలు పుట్టినందుకు వాళ్ళు ఇప్పుడు చాలా ఫార్చునేట్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ ఫార్చునేట్ని ఇంకొంచెం పెంచడానికి ట్రై చేయండి in your life. So thank you for the institute also for inviting.
రీసెంట్గా విడుదలైన కానిస్టేబుల్ ఫలితాల్లో విజయం సాధించిన మీ అందరికి కూడా నా తరపు నుండి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళందరూ కూడా ఆల్ the best చెప్తున్నాను. వాళ్ళు కూడా మళ్ళీ వచ్చే ఎగ్జామ్స్లో విజయం సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం మన యొక్క మానవ జీవితం యొక్క దశలను మనం అబ్జర్వ్ చేసినట్లయితే దాంట్లో శైశవ దశ అని, బాల్య దశ అని, యవ్వన దశ అని, యువజన దశ అని చాలా ఉంటాయి. మీరు బీఈడీ చేసిన వాళ్ళు కూడా ఉండొచ్చు ఇక్కడ. మరి దాంట్లో మనకి శైశవ, బాల్య, యవ్వన దశలో మనం అన్నీ కూడా చదువుకుంటూ ఉంటాం. ఆ టైంలో చదువుకుంటాము, ఒకరి మీద డిపెండ్ అయి ఉంటాం. మన పేరెంట్స్ మనల్ని పోషిస్తూ ఉంటారు, వాళ్ళ మీద పూర్తిగా డిపెండ్ అయిపోయి ఉంటాము. కానీ తర్వాత వచ్చే వయోజన దశ అంటే దాంట్లో మనకి మ్యారేజ్ కావటం, పిల్లలు పుట్టడము, బాధ్యతలు వస్తాయి. మరి బాధ్యతలు రావాలి అంటే ఈ యవ్వన దశలో ఉన్నట్టుగా ఉంటే సరిపోతుందా? ఏం కావాలి ఎక్స్ట్రా మనకి క్వాలిఫికేషను? ఒక జీవనోపాధి కావాలి, అంటే ఒక జాబ్ కావాలి, అవునా? ఆ జాబ్ అనేది మనం చదువుకున్న ఎడ్యుకేషన్ బేస్ చేసుకొని మన జాబు ఎవరి అభిరుచికి తగ్గట్టుగా వాళ్ళు ఎంచుకుంటారు. ఒకళ్ళు సాఫ్ట్వేర్ అయితే ఇంకొకళ్ళు బిజినెస్ ఎన్నుకుంటారు, ఇంకొక కొంతమంది ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎంచుకుంటాం. ఈ ఎంచుకునే ఈ మార్గంలో మీ అందరూ కూడా, అంటే మీరు అందరూ కూడా గవర్నమెంట్ జాబ్స్ కోసమని ఎంచుకున్నారు. ఈ మార్గంలో మీరు మొట్టమొదటి విజయాన్ని సాధించారు. ఇది మనం చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన సందర్భం అన్నమాట.
తక్షశిల ఇన్స్టిట్యూట్ నుంచి ఆ, ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయగలిగాము. ఆ, ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ఆ, ముఖ్య కారణం ఏంటి అని అంటే, ఆ, తక్షశిల కోచింగ్ సెంటర్ నుంచి దాదాపు ముప్పై ఆరు మంది పోలీస్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అండ్ ఈ ఎగ్జామ్స్ వీళ్ళు సెలెక్ట్ అయిన ఈ ఎగ్జామ్లో దాదాపు ఈ ఎగ్జామ్ క్లియర్ చేయడానికి మూడు సంవత్సరాలు టైం పట్టింది. ఈ మూడు సంవత్సరాల టైంలో ఎలాంటి ఒడిదుడుకుల్ని ఆ, వీళ్ళన్నిటినీ క్యారీ అవుట్ చేసుకుంటూ ఈ ఎగ్జామ్స్ని మేము కండక్ట్ చేయడం జరిగింది. అండ్ ఫ్రమ్ తక్షశిల ఇన్స్టిట్యూట్ నుంచి ఆ, దాదాపు నలభై ఐదు టెస్ట్లని కండక్ట్ చేయడం జరిగింది. ఈ నలభై ఐదు టెస్ట్లని మేము వాలంటరీగా కండక్ట్ చేయడం జరిగింది. అండ్ that ఈ ఎగ్జామ్స్ వితౌట్ ఎనీ ఫీ ఏమీ తీసుకోకుండా వాలంటరీగా మేము ఎగ్జామ్స్ని కండక్ట్ చేసి, అండ్ రూరల్ ఏరియాస్ నుంచి ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోవడం జరిగింది. సో ఆ ఎగ్జామ్స్ వీళ్ళకి అందరికీ మంచిగా యూటిలైజ్ అయిందని మేము అనుకుంటున్నాము. అండ్ ఈ రిజల్టే మా యొక్క ఈ ఇన్స్టిట్యూట్ యొక్క విజయం అని మేము అనుకుంటున్నాము. And thank you for everything. And ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ఆ, ప్రొద్దుటూరు డిఎస్పి గారు, గౌరవ శ్రీమతి భావన గారు మరియు ఏడిఎఫ్ఓ గారు అటెండ్ అవ్వడం జరిగింది. అండ్ ఈ సమావేశంలో ఎవరైతే సక్సెస్ అచీవ్ చేశారో స్టూడెంట్స్ అందరూ, పోలీస్ కానిస్టేబుల్కి ఎవరైతే నెక్స్ట్ జాబ్లో జాయిన్ అవ్వాలని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ యూనిఫామ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం కూడా జరిగింది. అండ్ ఎవరెవరైతే ఈ సమావేశంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా మా తక్షశిల కోచింగ్ ఇన్స్టిట్యూట్ తరపున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అండ్ నాకు ఈ ఆపర్చునిటీ కల్పించిన తక్షశిల కోచింగ్ సెంటర్ డైరెక్టర్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. Thank.